అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై ఇవాళ హైకోర్టులో తీర్పు వెలువడబోతుంది. ఉదయం పదిన్నరకు తీర్పు వెల్లడించబోతుంది హైకోర్టు. ఏసీబీ కేసును కొట్టివేయాలంటూ హైకోర్టును ఆశ్రయించారు కేటీఆర్. కేటీఆర్ పిటిషన్ పై ఇటీవల వాదనలు కూడా ముగిశాయి. తీర్పు ఇచ్చే వరకు కూడా కేటీఆర్ను అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు చెప్పింది. ఇవాల్టి ఈడీ విచారణ కూడా రాలేనంటూ కేటీఆర్ ఈడీకి ఈమెయిల్ ద్వారా సమాచారం అందించారు. విచారణ కోసం మరో తేదీ ప్రకటిస్తామంటూ ఈడీ కూడా రిప్లై ఇచ్చింది. కేటీఆర్ కు మరోసారి ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఈ నెల తొమ్మిదిన విచారణకు రావాలంటూ ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఇవాళ హైకోర్టు తుది తీర్పు ఇవ్వబోతుంది కేటీఆర్ క్వాష్ పిటిషన్ సంబంధించి. తనపై ఏసీబీ వేసిన కేసును కొట్టివేయాలి, ఏసీబీ కేసు అక్రమంటూ కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. దీనిపై హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఇవాళ ఉదయం పదిన్నరకు తీర్పు వెల్లడించబోతుంది హైకోర్టు. ఏసీబీ కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ వేసిన క్వాష్కు సంబంధించి ఇవాళ తీర్పు అయితే వెలువడబోతుంది. దీంతో ఉత్కంఠ రేగుతోంది. ఏం జరగబోతుంది, హైకోర్టు ఏం చెప్పబోతుంది? ఇవాళ కేటీఆర్ కేసుకు సంబంధించిన భవితవ్యం తేలబోతోంది. కేటీఆర్ పిటిషన్పై వాదనలు అయితే ముగిశాయి. ఇప్పటికే తీర్పు రిజర్వ్ ఉంది. తీర్పు ఇచ్చే వరకు అతన్ని అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు చెప్తుంది. దీంతో నిన్న కేటీఆర్ ఏసీబీ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడంతా కూడా హైడ్రామా కొనసాగింది. లాయర్తో పాటు లోపలికి వెళ్తానన్నారు, కానీ పోలీసులు అనుమతించలేదు. దీంతో ఆయన తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. మరొకసారి ఏసీబీ నోటీసులు ఇచ్చింది. సో ఈసారి వితౌట్ లాయర్ కంపల్సరిగా ఖచ్చితమైనటువంటి నిబంధన పాటించాల్సిందని చెప్పింది. మరోవైపు ఇవాళ ఈడీ విచారణ ఉండింది. జనవరి ఏడున ఈడీ విచారణ కూడా ఉండే, బట్ ఈడీ విచారణకు తాను రాలేనంటూ కేటీఆర్ మెయిల్ ద్వారా రిక్వెస్ట్ చేసుకున్నారు. సో దానికి ఈడీ కూడా రిప్లై ఇచ్చింది, మరొక డేట్ చెప్తామంటుంది. సో మొత్తం మీద ఇటు మరోసారి ఏసీబీ అయితే కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది. ఈ నెల తొమ్మిదిన విచారణకు హాజరు కావాలంటూ ఈ నోటీసుల సారాంశం. సో ఏం జరగబోతుంది ఇవాళ హైకోర్టులో? కేటీఆర్కు ఎలాంటి తీర్పు రాబోతుంది? కేటీఆర్ అంశంలో ఎలాంటి ఉత్కంఠపర పరిస్థితులు తెరదించబోతున్నారు? ఏం జరగబోతుంది? రైట్, మా కొలీగ్ మధు జాయిన్ అవుతున్నారు. మధు, ఇవాళ హైకోర్టు ఏదైతే రిజర్వ్ చేసిన తీర్పు ఉందో అది పదిన్నరకు చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. సో కేటీఆర్కి సంబంధించి ఇవాళ ఎలాంటి తీర్పు రాబోతుంది? ముఖ్యంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇవాళ వచ్చే తీర్పును ఆధారంగానే తదుపరి స్టెప్ తీసుకోబోతుంది ఏసీబీ, కానీ మిగతా దర్యాప్తు సంస్థల మీద దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. అండ్ ఓవరాల్గా కేటీఆర్ ఈ కేసుకు సంబంధించి ఈ తీర్పే కీలకం కాబోతుంది. సో what next, ఏం కాబోతుంది?
ఎగ్జాక్ట్లీ కేటీఆర్ క్వాష్ పిటిషన్ పైన హైకోర్టు తీర్పు వెల్లడనుంది. పది గంటల ముప్పై నిమిషాలకు వెల్లడించింది రాష్ట్ర హైకోర్టు. అయితే ఏసీబీ కేసు కొట్టివేయాలని కేసీఆర్ కేటీఆర్ గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈయనకు కౌంటర్ గా ఏసీబీ కూడా హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టును ఆశ్రయించి క్వాష్ రద్దు చేయాల్సిందిగా, కేటీఆర్ వేసినటువంటి క్యాష్ రద్దు చేయాల్సిందిగా మరొక పిటిషన్ దాఖలు చేయడంతో దీనిపైన వాదనలు జరిగాయి. ఇరు వాదనలు, ఇటు కేటీఆర్ సంబంధించినటువంటి అడ్వకేట్స్ టీము, తర్వాత అటు ఏసీబీకి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అడ్వకేట్స్ టీము వాదోపవాదనలు వినిపించాయి. దాంట్లో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. యథావిధిగా తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కేటీఆర్ ని అరెస్టు చేయొద్దు, కాకపోతే ఆయన సంబంధించినటువంటి విచారణ ఏదైతుందో విచారణ చేసుకోవచ్చు అనేటువంటిది విచారణకు అనుమతి ఇచ్చింది. ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం ఈ రోజు హైకోర్టు తీర్పునివ్వనుంది. అంటే అరెస్టు చేయొద్దు అనేటువంటి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలను, అంటే విచారణ చేసిన తర్వాత తదుపరి చర్యలకు ఆ ప్రభుత్వము ఏసీబీ పూనుకోవచ్చు అవకాశము కల్పిస్తే కనుక అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండే సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఈ రోజు ఆల్రెడీ ఈడీ విచారణ కూడా ఉంది. కేటీఆర్ కి హాజరు కాలేనన్నారు. హైకోర్టు తీర్పునే ఆయన ఆయన దాంట్లో మెన్షన్ చేశారు. ఈడీకి రాసినటువంటి లేఖలో రాత్రి రాశారు, నేను ఈ రోజు రాలేను, ఎందుకంటే ఏసీబీ నమోదు చేసినటువంటి కేసు పైనే ఈడీ కూడా అదే గ్రౌండ్ లో కేసు నమోదు చేసింది కాబట్టి ఈడీ కాబట్టి ఏసీబీ విషయంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ ఆ తదుపరి తీర్పు వచ్చేంత వరకు నేను విచారణకు హాజరు కాలేను అంటూ ఆయన ఆ లేఖ రాశారు. దాన్ని కూడా ఈడీ యాక్సెప్ట్ చేసింది నిన్న కేటీఆర్ రాసినటువంటి లేఖను. సో ఈ నేపథ్యంలో ఈ రోజు హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పు అత్యంత కీలకం కానుంది. హైకోర్టు ఎలాంటి తీర్పు వెలువడించనుంది అనేటువంటిది ఒక ఉత్కంఠ బీఆర్ఎస్ అండ్ రాజకీయ వర్గాల్లో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. మొత్తానికి పది గంటల ముప్పై నిమిషాలకు దీనికి తెరపడే అవకాశం ఉంది. కేటీఆర్ క్వాష్ ను రద్దు చేస్తూ హైకోర్టు తీర్పునివ్వనుందా, లేదంటే ఆయనకు అనుకూలంగా ఆయన వాదనలు, ఆయన తరపు న్యాయవాదులు అడ్వకేట్ చెప్పినటువంటి వాదనలకు హైకోర్టు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉందా అనేటువంటిది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. Ram.
Right, yes, thank you Madhu, thanks for the update. మొత్తం మీద బీఆర్ఎస్ శ్రేణుల్లో అయితే ఇప్పటికే టెన్షన్ షురూ అయింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్ ఏం జరగబోతుంది? క్వాష్ పిటిషన్ సంబంధించి తీర్పు ఇవాళ రిజర్వ్ చేయబడింది. క్వాష్ పిటిషన్ని కొట్టివేస్తారా లేదంటే కేటీఆర్కు అనుకూలంగా తీర్పు వస్తుందా? ఏం జరగబోతుందని మాత్రం ఇవాళ ఉత్కంఠ రేపుతుంది. ఫార్ములా ఈ కేసుల ఈ రేస్ కేసుకు సంబంధించి B R S working president K T R quash petition పై హైకోర్టు తుది తీర్పు ఇవ్వబోతోంది. ఈ కేసులో పూర్తి వాదనలు ఇప్పటికే విన్న కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఇక తుది తీర్పు వచ్చే వరకు కేటీఆర్ను అరెస్ట్ చేయొద్దంటూ మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇచ్చింది కోర్టు. ఈ నేపథ్యంలో క్వాష్ పిటిషన్ పై హైకోర్టు ఇచ్చే తీర్పు పైన ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ. ఈ కేసులో కేటీఆర్ ఏ వన్గా ఉన్నారు. హైకోర్టు ఒకవేళ ఎఫ్ఐఆర్ను క్వాష్ చేస్తే కేటీఆర్కు శాశ్వత ఊరట లభించినట్లవుతుంది. మరోవైపు ఈ కేసులో ఇక విచారణకు హాజరు కావాలంటూ కేసు కేటీఆర్కు ఇప్పటికే ఏసీబీ మరోసారి నోటీసులు ఇచ్చింది. విచారణ కోసం బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయానికి కేటీఆర్ వెళ్లారు. న్యాయవాదిని విచారణకు అనుమతించకపోవడంతో, ఏసీబీ ఆఫీస్లో అనుమతించకపోవడంతో అక్కడి నుంచి ఆయన వెనుదిరిగి వెళ్లారు. ఇక తాజాగా ఈడీ విచారణకు తాను రాలేనంటూ కేటీఆర్ కూడా చెప్పారు. ఫార్ములా ఈ కేసులో విచారణకు రావాలంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు ఇచ్చింది. విచారణకు రాలేనని తనకు సమయం కావాలంటూ ఆయన ఈడీని కోరిన పరిస్థితి. మొత్తం మీద క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు రావాల్సి ఉంది, నాకు టైం ఇవ్వండి ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో అంటూ ఆయన ఈడీకి రిక్వెస్ట్ ఈమెయిల్ పెట్టారు. సో ఈ నేపథ్యంలో ఆయన ఇటు ఏసీబీ ఎఫ్ఐఆర్ క్వాష్పై హైకోర్టు తీర్పు రాబోతుంది. సో ఈడీ మాత్రం దానికోసం వెయిట్ చేస్తుంది. కేటీఆర్ రిక్వెస్ట్ని ఓకే చెప్పింది. ఈడీ ఇంకా తదుపరి డేట్ అయితే కన్ఫర్మ్ చేయలేదు. సో హైకోర్టు తీర్పును వెలువరించే వరకు తనకు సమయం ఇవ్వాలంటూ కేటీఆర్ వినతికి ఈడీ అయితే సానుకూలంగా స్పందించింది. గడువు ఇచ్చేందుకైతే అంగీకరించింది. సో విచారణకు హాజరు కావాల్సిన తేదీలపై మంగళవారం సమాచారం ఇస్తామంటూ ఈడీ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఇదే కేసులో బుధవారం బిఎల్ఎన్ రెడ్డి, గురువారం అరవింద్ కుమార్ ఈడీ ముందు హాజరు కావాల్సి ఉంది. సో ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఫెమా ఉల్లంఘనలకు సంబంధించి మరో కేసు నమోదు చేసేందుకైతే ఈడీ మరొకసారి రెడీ అవుతుంది. Formula E operations, F E O, Ace Next Gen సంస్థల ఆర్థిక లావాదేవీలపై ఈడీ అధికారులు అయితే ఆధారాలు సేకరిస్తున్నారు. Foreign exchange management act FEMA కింద మరో కేసు నమోదు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆర్బీఐ రూల్స్కు విరుద్ధంగా ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో దేశం దాటి వెళ్లిన డబ్బుకు సంబంధించిన వివరాలను ఈడీ రాబట్టుతోంది. సో ఆ డబ్బు బ్రిటన్లోని ఎన్ని అకౌంట్స్లో డిపాజిట్ అయింది, ఆయా కంపెనీల అకౌంట్స్ నుంచి మళ్ళీ ఇండియాకు డబ్బు తరలించారనే కోణంలో ఆరా తీస్తున్నారు. ఈ కేసులో కేటీఆర్, బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్ రికార్డు చేసి వాటి ఆధారంగా ఎఫ్ఈఓ, ఏఎస్ నెక్స్ట్ జెన్ సంస్థలకు నోటీసులు జారీ చేయబోతున్నారు. సో మొత్తం మీద దర్యాప్తు సంస్థలు తమ పని తాము కాని చేస్తున్నాయి. ఏసీబీ, ఈడీ రెండు కూడా దూకుడు పెంచుతున్నాయి. ఒక రకంగా ఊపిరి సలపనివ్వని పరిస్థితి కేటీఆర్కు. నిన్నైతే సేఫ్గా వెళ్ళిపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు. లాయరు అలౌడ్ చేయడం లేదంటూ ఆ సాకుతో నిన్న కేటీఆర్ వెళ్ళిపోయారు. ఒక రకంగా నిన్న ఏసీబీ ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది, బట్ ఒక రకంగా లోపలికి రాకుండానే కేటీఆర్ వెళ్ళిపోయారు. అది లాయర్ తనతో ఉండడం తన రాజ్యాంగపరమైన హక్కు. గతంలో ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి విషయంలో తప్పుడు స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. సో నాకు ఆ పరిస్థితి రావద్దంటే నేను నాతో లాయర్ ఉండాలంటూ కేటీఆర్ నిన్న ఆర్గ్యూ చేశారు. అంతా జరిగింది. ఒకసారి నిన్న కేటీఆర్ ఏం మాట్లాడి చూద్దాం.
Information and documents. So I had, as a law-abiding citizen, I had showed up. In fact, uh, let me also remind you that on the thirty-first of this month, there was an extensive uh, trial in the High Court here, um, and where A C B had its, uh, its own lawyers represent, uh, you know, their arguments, their version. And I have had my lawyers present our version, you know, requesting that the F I R be quashed.
Now, what has happened in the last few days, I do not know. The judgment is reserved. We are all awaiting what the Honorable High Court has to say. In the meantime, A C B has actually asked me to appear and, uh, provide some information. Now, today I have, as a law-abiding citizen, as somebody who respects the Constitution, I appeared at the A C B office. They would not let me go inside, uh, with my lawyers. So I had asked them, I said, what, under what provision are you obstructing me to actually take my lawyers in? Uh, because it's my, it's my constitutional right. They said, no, you have to come alone. Then all I told them was that I do not trust the official machinery of this government. Not so long ago, about a couple of months ago, this very government, Revanth Reddy government, had in fact uh, issued a misleading statement. You know, in, in the case of Lagacharla in Kodangal, where forty tribal farmers have been arrested and have been jailed for more than forty days. Our ex-M L A Narendra Reddy was also arrested. And in fact, in interrogation in custody, in police custody, there was a media leak that Narendra Reddy confessed and I was named as the prime accused. Now, my suspicion of the state government machinery here and Chief Minister Revanth Reddy's administration is that their in- agenda was very clear. Their intention was very clear. They wanted me to go in without my lawyer, wanted, uh, you know, uh, to leak a media to the media that I have made some confession, et cetera, et cetera. So I was clear of this design of theirs. We had not, we had seen it not so long ago. तो इसीलिए मैंने रिक्वेस्ट किया उनसे कि आप, आपको क्या एतराज है, मेरे अगर लॉयर है तो क्या एतराज है, number one. Number two, I asked them in writing, show me what is your problem, what is your objection to me having a lawyer. जो इंफॉर्मेशन आपको चाहिए मैं देने के लिए तैयार हूं, आपको क्या तकलीफ है? So they had no answer. In, in as a consequence of all this, whatever I wanted to say orally, I have typed it, made a written statement, and uh, the A S P, the Additional Superintendent of Police of the Anti-Corruption Bureau, was kind enough. He came to me, he took the notice, he took my statement, he gave an acknowledgement that he has received my statement, and he went back. So I complied with their notice, to their notice. I have appeared, I gave my statement, whatever I wanted to say, I've said it. And today I think I have done my duty, respecting the Constitution, respecting the Honorable High Court.
So tomorrow you also have the E D uh, summons.
I'll have to see what the A C B will say now, because, you know, I'm, I'm hearing rumors and stories that uh, they are planning a raid, they are planning multiple things, et cetera. See, I'm not worried about raids or anything. I've done nothing wrong. There is nothing to fear. But the problem with this government is they are not acting like a government. They are acting with malified intent. In fact, if you remember, they had raided my brother-in-law's place while he was celebrating Diwali. And they were wanting to plant drugs. This is how cheap this government is. This is how third-rate this government is. So therefore, I have no trust in their machinery. I'll seek protection from the court of law. The, see, the judgment after extensive arguments has been kept pending. What is the hurry? Where am I going?
मैं यहीं पे हूं ना, क्या जल्दी है इतना कि आप कल आ जाओ, दोपहर में आ जाओ, रात को आ जाओ। आप आ, मुझे पता है ये सब क्यों कर रहे हैं, क्योंकि रेवंत रेड्डी गवर्नमेंट ने कल जो वादा उन्होंने किसानों के साथ किया, सत्तर लाख किसानों के साथ, उसको नहीं निभा पाए, उनके साथ कल धोखा किया। पंद्रह हजार पर एकड़ जो देने की वादा किया राहुल गांधी ने, उसको नहीं निभा पाए, बारह हजार तक सीमित कर दिए। तो आज डाइवर्शन गेम खेल रहे हैं। पिछले हफ्ते अल्लू अर्जुन को लेकर डाइवर्शन गेम, इस हफ्ते केटीआर को एसीबी में लाके एक डाइवर्शन गेम। अल्टीमेटली क्या है, मीडिया में हेडलाइन मैनेजमेंट करो, डेडलाइन मैनेजमेंट करो, लोगों को गुमराह करो, उनको किसी भी तरह ये सोचने पे मजबूर ना करो कि आप पंद्रह हजार जो आपने वादा किया, बारह हजार करके जो धोखा दिया, उस बारे में चर्चा ना हो, ये उनकी इरादा है। मैं पीटीआई से भी रिक्वेस्ट करता हूं, आप कम चंद किसानों से भी एक बाइट ले लीजिए कि बारह हजार जो रेवंत रेड्डी दे रहे हैं उस बारे में उनका क्या सोच है, इसका भी सोचिए, क्योंकि एसीबी केस, ईडी केस ये तो चलता रहेगा। मैं क्या कह रहा हूं, इस केस में कुछ है नहीं, वो उनको भी मालूम है, मुझे भी मालूम है। इसीलिए मैं कहना चाहता हूं, whatever information they want, it's already in the domain of the government. I took a decision as a minister. We took a decision as a government. So therefore, whatever information they want, they are the custodians of that information, because there was no private correspondence whatsoever. Whatever information they want is very much with them. So you know who should they ask? They should ask Revanth Reddy, who is the municipal minister, कि आपने रेस क्यों नहीं चलाया, आप क्यों फिर दोबारा सेकंड सीजन रेस को क्यों नहीं चलाया, आप, आपके वजह से आज स्टेट को नुकसान हुआ।
ఐదు రూపాయలకి ఏమొస్తుందమ్మా?
ఐదు రూపాయలకేమొస్తుందా? ఐదు రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రి బామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.